హాయ్ అండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అప్పటికప్పుడు ఈజీగా చేసుకునేటటువంటి సేమియా ఉప్మా అండి. అంటే అప్పటికప్పుడు చేసుకోవచ్చు అండి ఇదైతే. అంటే ఎలాంటి పిండి బ్యాటర్ అలాంటివి మనం ఏమి ప్రిపేర్ చేసుకోని రోజున ఈ సేమియా ఉప్మా అనేది చాలా ఈజీగా చేసుకోవడానికి ఉంటుంది. ముందుగా ఏంటంటే ఒక కడాయి తీసుకొని, అంటే నేను సేమియాలు వేయించకుండా చేస్తున్నాను చూడండి. ముందుగా ఒక కడాయి తీసుకొని ఆ కడాయిలో ఆయిల్, అంటే దానికి సరిపడా ఉప్మాకి సరిపడేంత ఆయిల్ వేసుకొని, పచ్చి శనగబెళ్ళు అంటాం కదండి. ఈ పచ్చి శనగబెళ్ళు అనేటివి ఏంటంటే మా ఓన్గా మేము పండించుకున్న వాటిలో తీసుకున్నటువంటి శనగబెళ్ళు అండి. అవి కొంచెం ఎక్కువ వేసుకుంటాము ఉప్మాలోకి. సో ఉప్మాలోకి, పులిహోరలోకి ఈ రెండింటికి మాత్రం చాలా ఎక్కువ వేసుకుంటాను నేను. సో అవి కొంచెం వేసుకొని పోపు దినుసులు వేసేసుకొని ఒక ఎండుమిర్చి కూడా వేసుకొని వేయించుకుంటామన్నమాట. అలా వేయించుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, ఆనియన్స్. ఇంకొక విషయం ఏంటంటే ఆనియన్స్ ఒక్కొక్క దానికి ఒక్కోలా కట్ చేసుకోవాలండి. కొన్నింటికి ఏంటంటే చిన్న చిన్న పీసెస్, కొన్నింటికి మరీ సన్నగా చాప్ చేసుకుంటాం. దీనికి ఏంటంటే నిలువుగా కట్ చేసుకోవాలండి. చూడండి నేను కట్ చేసి వేసాను కదా, ఇలా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. అంటే టేస్ట్ అంటారు ఏంటండి, ఉల్లిపాయ ఎందులో వేసిన టేస్టే కదా అని చెప్పి అంటారేమో, కానీ ఇలా పొడవుగా ఉంటే తినేదానికి కొంచెం బాగుంటుందని. ఓకే, ఇంకా అలా కట్ చేసి వేసుకున్నానండి. అవి కొంచెం అంటే మగ్గిన తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఇది పచ్చిమిర్చి, గ్రీన్ చిల్లీ అండి, పచ్చిమిర్చి అంటాము. అవి కూడా ఒక 2-3 సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇకపోతే అల్లం పై చెక్క తీసేసుకొని ఎంత వీలైతే అంత సన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. అలా వేసుకున్నామంటే మనం ఉప్మా తినేటప్పుడు ఆ అల్లం ముక్క అనేది పంటి కింద పడితే ఆ టేస్ట్ ఉంటుందండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. సో ఇవి మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక కప్పు సేమ్యాలకి 3 కప్స్ వాటర్ అండి. నేనైతే కొలతలు ఏం తీసుకోకుండానే నాకు అదే అంటారు కదండి, ఉరామరగా అంటే ఉగ్జాగా ఇలా అంటారు. సో మీ సైడ్ ఎలా అంటారు నాకు తెలియదు, నాకు తెలిసినంత వరకు నాకు ఇలా వచ్చు. సో నేను ఇలా అంతే డైరెక్ట్గా వేసేసుకుంటాను అనమాట, కొలత కొలవకుండానే. కొన్నింటికి కొలవనండి, ఇంతే వేసేసుకుంటాను డైరెక్ట్గా. సో అలా వాటర్ వేసుకొని కొంచెం సాల్ట్, అదేనండి రాళ్ళుప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో ఆ రాళ్ళుప్పు వేసుకొని పెట్టుకుంటే కొంచెం సేపు మూత పెట్టి మరిగించుకున్నామంటే ఒక పొంగు వస్తుందండి వాటరు. ఆ ఒక పొంగు వచ్చిన తర్వాత ముందుగా మనం తీసి పెట్టుకున్నటువంటి సేమియా ఏదైతే ఉందో ఆ సేమియాల్ని అందులో యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ అటు ఇటు తిప్పేసి మూత పెట్టేసామంటే మంచిగా కుక్ అవుతుందండి. మూత పెడితే ఫస్ట్ దీనిలో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే అలా సేమియా వేసిన తర్వాత ఒక 1 or 2 minutes అటు ఇటు కదిపేసి తర్వాత ఏంటంటే లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఉంచాము అంటే సేమియా అనేది మంచిగా కుక్ అవుతుంది, టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది అలా కుక్ చేసుకుంటే. సో నేను అలాగే పెట్టేసాను. అలా కుక్ చేసుకున్న తర్వాత ఏంటంటే మేము ఇక ఫైనల్గా రెడీ అయిపోయింది, తినడానికి కూర్చున్నామన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే నార్మల్గా అయితే పిల్లలు స్కూల్ డేస్ టైంలో అందరం కూర్చొని మార్నింగ్ టిఫిన్ తినడానికి అస్సలు అవ్వదండి. సో ఇలా సమ్మర్ హాలిడేస్ అప్పుడు ఏంటంటే అందరం కూర్చొని చక్కగా అందరం ఒకేసారి తింటామన్నమాట. ఎప్పుడైనా సరేనండి అందరం కలిసి ఒక చోట కూర్చొని తింటే ఆనందమే వేరు. మాటలు చెప్పుకుంటూ అటు ఇటు ఏదన్నా కొంచెం ఎక్కువైనా తక్కువైనా సర్దేసుకుంటూ ఒకరం తిన్నా ఒకరం సర్దుకుంటూ అలా తినడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఈ సమ్మర్ టైంలో మాత్రం మేము ఇలాగే తింటాము. మా పాప మాత్రం ఇంకా రాలేదండి మా పాప. సో ఇప్పుడు మా బాబు.